YCP అధ్యక్షుడు, మాజీ సీఎం జగన్ ఇవాళ విజయవాడ సింగ్ నగర్లో వరద బాధితులను కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వం నుంచి వరద బాధితులకు సాయం అందలేదని ధ్వజమెత్తారు. కాగా బాధితులతో జగన్ మాట్లాడుతున్న సమయంలో ఓ యువతి నిర్మోహమాటంగా సమాధానం చెప్పిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ వీడియోలో ఏముందంటే, మీకు ప్రభుత్వ సాయం అందిందా, ఇంకా అందలేదా అని జగన్ ఓ మహిళను అడగ్గా పక్కనే ఉన్న యువతి స్పందిస్తూ, నీళ్లు మెడ వరకు ఉన్నాయి, పాపం వాళ్లైనా ఎలా ఇస్తారు, అప్పటికీ కొంతమందికి వరద సాయం పంపిణీ చేశారు అని స్పష్టం చేసింది.
చేయడానికి ఇక్కడ వరకు ఉన్నాయి పాపం వాళ్ళైనా ఎలా ఇస్తారు? కొంతమంది పంచారు. చేయడానికి ఇక్కడ వరకు ఉన్నాయి పాపం వాళ్ళైనా ఎలా ఇస్తారు? కొంతమంది పంచారు. చేయడానికి ఇక్కడ వరకు ఉన్నాయి పాపం వాళ్ళైనా ఎలా ఇస్తారు? కొంతమంది పంచారు.